Kids Gurukul school nursery to seventh అత్యాధునిక సౌకర్యాలు మా సొంతం. మన karimnagar Bhagat నగర్ లో అడ్మిషన్స్ కోసం eight double three two zero three nine three double జీరోకి కాల్ చేయగలరు.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. ఎండాకాలం వచ్చేసింది. ఈసారి వన్ మంత్ కంటే ముందే ఎండలు మండిపోతున్నాయి. అయితే మనకు మామూలు రోజుల కంటే ఈ ఎండాకాలంలో అగ్ని ప్రమాదాలు ఎక్కువ జరుగుతుంటాయి. అసలు ఈ అగ్ని ప్రమాదాలు గల కారణాలు ఏంటి? ఎక్కువ ఎలాంటి అగ్ని ప్రమాదాలు జరుగుతాయి? దీనికి నివారణలో అదేవిధంగా నియంత్రణలో ఫైర్ సిబ్బంది ఎలా పనిచేస్తుందో ఒకసారి మాట్లాడదాం. ప్రస్తుతం మనతోని D F O divisional fire officer Srinivas Reddy గారు ఉన్నారు. ఒకసారి సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. ఫైన్.
సార్ సార్ మామూలుగా మామూలు రోజుల కంటే ఈ ఎండాకాలంలో ఎక్కువ అగ్ని ప్రమాదాలు జరగడానికి కారణాలు ఏంటి?
మామూలుగా సమ్మర్ అంటేనే మీకు తెలుసు, హీట్ టెంపరేచర్ అనేది రేజ్ అయిపోతుంది.
ఓకే
అంటే అగ్ని ప్రమాదం సంభవించడానికి ఆక్సిజను, తర్వాత మండే వస్తువుతో పాటు ఉష్ణం కూడా ప్రధాన కారణం.
ఓకే
సో ఎలాగైనా ఆ మూడిట్లో ఏదైనా ఆక్సిజన్ పెంచితే ఫైర్ పెరుగుతుంది, వస్తువులు మండే వస్తువు కంబస్టిబుల్ మెటీరియల్ ఎక్కువ ఉంటే ఫైర్ పెరుగుతుంది. అలాగనే టెంపరేచర్ ఉష్ణం కూడా పెరిగినప్పుడు కూడా ఫైర్ యాక్సిడెంట్స్ ఎక్కువ అయ్యేందుకు అవకాశం ఉంటుంది.
ఓకే
సో ఇప్పుడు సమ్మర్లో మనకు జనవరి ఫిబ్రవరి తర్వాత మార్చ్ ఫస్ట్ వీక్ నుంచి టెంపరేచర్ రేజ్ అయిపోతుంటుంది. Thirty five, thirty six, forty, forty five ఉంది.
okay అవును
ఎక్కువ ఉష్ణం ఉన్నది కాబట్టి ఫైర్ యాక్సిడెంట్స్ ముఖ్యంగా కంబస్టబుల్ మెటీరియల్ అన్నీ ఎండిపోయి ఉంటాయి కాబట్టి తొందరగా ఫైర్ అనేది క్యాచ్ అవుతుంది.
ఓకే
సో దీనికి తోడు గాలి కూడా అప్పుడప్పుడు వీస్తుంటుంది.
అవును
గాలి వీసినప్పుడు కూడా ఫైర్ అనేది ఎక్స్టెన్షన్ అయిపోయి చుట్టుపక్కల వాటి కూడా వ్యాపించడం జరుగుతుంది.
ఓకే ఓకే అంటే ఈ ఎండాకాలంలో మెయిన్గా ఎలాంటి అగ్ని ప్రమాదాలు జరుగుతాయి?
సో మన karimnagar జిల్లా తీసుకుంటే ఇక్కడ రూరల్ ఫైర్స్ ఎక్కువ, అంటే ఎక్కువ మన గడ్డికి సంబంధించినవి కానీ, అది ఇండస్ట్రియల్ ఫైర్స్, కాటన్కి సంబంధించిన కానీ ఫైర్ యాక్సిడెంట్స్ ఉంటాయి.
ఓకే ఓకే అవును
అలాగనే దీంతో పాటు ఈ ఎండాకాలంలో ఏసీ యొక్క వినియోగం ఎక్కువ ఉంటుంది.
ఓకే
ఏసీస్ వినియోగంతోనే అంటే మనం మనకు వోల్టేజ్తో సంబంధం లేకుండా ఏసీస్ ఎక్కువ మనం ఉపయోగిస్తాం కాబట్టి దానికి సంబంధించిన షార్ట్ సర్క్యూట్స్ ఎక్కువ తనకు అవకాశం ఉంటుంది. తర్వాత న్యాచురల్గా గ్యాస్ సిలిండర్ ఫైర్స్ అవన్నీ రెగ్యులర్ కామన్ ఫైర్స్ అవి.
ఓకే
సో ఈ ఎక్కువ మేము విద్యుత్ శక్తి మూలంగా జరిగే ప్రమాదాలు, తర్వాత రూరల్ ఫైర్స్ అంటే గ్రామీణ ప్రాంతాలలో ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయి దాని మీద కూడా ఎక్కువ ప్రధానంగా దృష్టి కేంద్రీకరించి, వీటితో పాటు ఎక్కువ పబ్లిక్ ఎక్కడైతే ఉంటారో హాస్పిటల్స్, మాల్స్, మల్టీప్లెక్స్ మీద కూడా ప్రధానంగా దృష్టి కేంద్రీకరించాం.
ఓకే ఓకే దానికి నియంత్రణలో నివారణలో ఎలా పనిచేస్తుంది ఫైర్ సిబ్బంది?
ఫస్ట్ మేము ఏంటంటే గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రతి శుక్రవారం నాడు ప్రతి ఫైర్ స్టేషన్ పరిధిలోని సిబ్బంది వారి యొక్క ప్రాంతాలకు వెళ్ళి అక్కడ హజార్డస్ ఏరియా అంటే ఒకటి ముందే డిజిగ్నేట్ చేసుకొని అక్కడ ఒక తర్ఫీదు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే ఓకే
అగ్ని ప్రమాదాలు ఎలా సంభవిస్తున్నాయి, సంభవించిన తర్వాత మీరు ఏం చేయాలి, సంభవించకుండా ఏం చేయాలి, ఒకవేళ చిన్న ప్రమాదం ఉన్నప్పుడే మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే అగ్నిని పెద్దగా కాకుండా నిరోధించవచ్చు దాని మీద ప్రతి దాంట్లో మేము చేయడంతో పాటు మిగతా రోజులలో మా స్టేషన్ కూడా ఎవరన్నా వస్తే కూడా స్వచ్ఛందంగా free of service కింద వాళ్ళకి మనం తర్ఫీదు ఇవ్వడం జరుగుతుంది.
okay
తర్వాత ఇదే కాకుండా ప్రమాదం సంభవించినప్పుడు ఆ అగ్ని ప్రమాదం పిలవడానికి నెంబర్ ఎంత, ఏ నెంబర్తో పిలవచ్చు, ఎలాగ యూజ్ చేసుకోవచ్చు, ఎవరికి కాల్ చేయాలి అంటే ఇక్కడ రెండు ఇష్యూస్.
okay
ఒకటి, ప్రమాదం జరిగిన తర్వాత మనం వంతు ప్రయత్నం మనం చేయకుండా చేయడమే కాకుండా తొందరగా పిలవాలి.
okay
అంటే మన నెంబరు కానీ వాళ్ళ సెల్ నెంబర్ కానీ టోల్ ఫ్రీ నెంబర్ కానీ తెలిసినప్పుడు తొందరగా పిలిచినప్పుడు ఫైర్ ఇంజన్ తొందరగా సంఘటన స్థలానికి వచ్చినప్పుడు ఆస్తి నష్టం అంటే కొంచెం అటు ఇటు అయినా పర్లేదు కానీ ఒక్క ప్రాణం కూడా మనం నష్టపోకుండా దానిలో ఎలాగా తర్ఫీదు చేయాలనేది ప్రతి ప్రెమిసెస్లో కూడా హాస్పిటల్స్ కానీ ముఖ్యంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఇవన్నిటి మీద కూడా మేము తగు జాగ్రత్త పెట్టి వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్తో అందరినీ కూడా తర్ఫీదు చేయడం జరుగుతుంది.
okay అవును అవును ఓకే. అంటే సార్ ఇప్పుడు ఒక అగ్ని ప్రమాదం జరిగింది సార్, ఎగ్జాంపుల్ ఒక గడ్డి కుప్ప కాలుతుంది అనుకోండి పెద్ద మొత్తంలో, అక్కడ ఉన్నటువంటి బాధితులు ఎవరైతే ఉంటారో అక్కడ తను ఫస్ట్ ఏం చేస్తే బాగుంటుంది, తను చేయాల్సిన ఫస్ట్ అవసరం?
సో ముందుగా మీకు తెలుసు, అగ్ని ప్రమాదం ముందు జరగకుండానే ప్రమాదం తీసుకోవాలి. అంటే దానికి కూడా మేము ఇప్పుడు ఫైర్ సర్వీస్ వీక్ రేపటి నుంచి ఎల్లుండి నుంచి స్టార్ట్ అవుతుంది, మేము పాంప్లెంట్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే
అంటే నివాస పూరి గుడిసెల దగ్గర గడ్డివాము నిల్వ చేయరాదు, గడ్డివాము చుట్టూతో కూడా ఫైర్ బ్యారియర్ పెట్టాల్సిందే.
ఓకే
తర్వాత పొలాల మధ్య నిల్వ చేసినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తర్వాత హార్ష్ హార్వెస్టర్తో వరిని కట్ చేసినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తర్వాత గడ్డివాము ఒకటి అంటుకున్నప్పుడు చుట్టుపక్కల మనం పెట్టినప్పుడు అది ప్రమాదంగా వేరే దగ్గరికి వెళ్ళి అన్నీ కూడా అదే అది ఒకటి అదొక పద్ధతి.
ఓకే
తర్వాత ప్రమాదం జరిగినప్పుడు ఎలాంటి ఎలాంటి ఇమీడియట్గా ఫైర్ పిలవడం కాకుండా ఆ దగ్గరలో ఉన్న కరెంటు మోటార్లు పంపులు ఉంటే స్టార్ట్ చేసి అది వ్యాపించకుండా, అంటే మీకు తెలుసు గడ్డివాము ఒకసారి అంటుకున్నదంటే దాన్ని మనం మొత్తం విప్పాలి, అప్పుడే ఫైర్ అనేది కంప్లీట్గా చల్లారుతుంది.
ఓకే ఓకే అవును ఓకే
సో ఈ దశలో ఆ ఫైర్ అనేది పక్కవాడి వ్యాపించకుండా వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని మీద కూడా మేము పాంప్లెంట్స్ అందరు కూడా మేము తగు జాగ్రత్తలు చెప్పడం జరుగుతుంది అందరికీ.
ఓకే. అంటే ఆ టైంలో వాళ్ళు ఎలా చేస్తే బాగుంటుంది, అంటే ఆపడం అట్లా చేస్తే పర్లేదా, ఎలా జాగ్రత్తలతో చేయాలా, ఎట్లా అసలు?
అదే అదే ముందుగా ఏంటంటే ఫైర్ అయిన జరిగిన తర్వాత వాళ్ళు అలర్ట్గా ఉండి ఫైర్ ఇంజన్కు సత్వరమే సమాచారం అందించేసి అది చుట్టుపక్కల వ్యాపించకుండా, అంటే వాళ్ళ దగ్గర ఉన్న మోటార్ పైపులు కానీ వ్యవసాయ పైపులు కానీ వాటితో నిరోధించి కొంతమంది బకెట్లతో చేస్తారు.
ఓకే ఓకే
ఇంకొకటి ఫైర్ అనేది ఆ గడ్డివాము సంభవించిన తర్వాత అది బయటికి వెళ్ళకుండా ఇసుకతో కొంతమంది కప్పి పెడతారు.
ఓకే
తర్వాత చెత్తతో కూడా చుట్టుపక్కల బ్యారియర్ చేసి ఫైర్ ముందు గురకకుండా వాళ్ళు నిరోధించినప్పుడు ఇమీడియట్గా మనం ఇప్పుడు మీకు తెలుసు చాలా ఫైర్ స్టేషన్స్ ఉన్నాయి, కరీంనగర్లో ఐదు ఫైర్ స్టేషన్స్ ఉన్నాయి, అన్నీ కూడా మనం ఒక ట్వంటీ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ చేరుకునే దశలోనే ఉన్నాయి.
అవును
తర్వాత ఈ చిన్న ప్రమాదం అని చెప్పేసి మేము ఒక్కొక్కసారి రెండు రెండు మూడు మూడు వెహికల్స్ కూడా పంపించడం జరుగుతుంది. కానీ సత్వరం ఫైర్ ఇంజన్కు సమాచారం అందించినప్పుడు మీ యొక్క బాధ్యత నెరవేరుతుందని మేము అనుకుంటున్నాం.
అంటే ఇలాంటి ఎండాకాలంలో సార్ ఒక చిన్న సిగరెట్ బీడి ముక్క కాల్చినా కూడా ఒక పెద్ద ప్రభావానికి కారణం అవుతుంది. అలాంటి వరకు మీరు ఏం చెప్తారు సార్? అట్లా ఇట్లా గడ్డి కుప్పలు ఉన్నప్పుడు కావచ్చు, గుడిసెలు ఉన్నప్పుడు కావచ్చు, ఎండాకాలంలో ఎలాంటి జాగ్రత్తలు ఉండాలి?
సో అది సో అది ఫస్ట్ నుంచి ఉందండి, చాలా పాత కాజ్ ఆఫ్ ఫైర్ అది కేర్లెస్ స్మోకింగ్ అనేది.
ఉమ్. ఉమ్. ఓకే
సో అది కూడా మేము అందరికీ చెప్తున్నాము, కేర్లెస్ స్మోకింగ్ చేసినప్పుడు మీరు కానీ చుట్టుపక్కల కానీ కంపల్సరీ చల్లారిపోయిన తర్వాతనే అది మన బట్ అనేది, సిగరెట్ బట్ అనేది కంపల్సరీ చల్లార్పాలి, దాన్ని అట్లా వేయకూడదు లేవు ఫైర్స్.
ఓకే ఉమ్.
ఎందుకంటే ఒక్కొక్కసారి బయట మనం ఊరు అవతల కూడా వేసిన చప్పుడు అది ఊరి మీదకి రావడం జరుగుతుంది.
ఓకే
చాలా ఫైర్స్ ఇప్పుడు ఏప్రిల్ మే నెల ఎదుర్కొన్న వాటిల్లో ఇవే ఎక్కువ ఫైర్స్.
ఉమ్. ఓకే ఉమ్.
అంటే చాలా మంది భయభ్రాంతులకు గురవుతారు, ఒక పెద్ద కనబడుతున్న ఊరి మీదకి వస్తుంటుంది స్పీడ్గా.
ఓకే
సో ఒక్కొక్కసారి మన ఫైర్ ఇంజన్ కూడా ఆ ప్రాంతాలకు వెళ్ళదు, కాబట్టి మన బీటింగ్తో చల్లార్పడం జరుగుతుంది.
ఉమ్. ఓకే
సో గ్రామస్తులను కూడా తర్వాత ఒక్కొక్క అంటే ఏదైనా ఒక ప్రెమిసెస్ ఓనర్స్ కూడా దీని మీద కూడా మేము వాళ్ళకు రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఆ. ఉమ్.
ఇటువంటి అగ్ని ప్రమాదాలు కేర్లెస్ స్మోకింగ్తో కానీ, నేకెడ్ లైట్, తర్వాత కప్పులేని దీపంతో కానీ పోయి వంట చేసిన తర్వాత చల్లార్పకుండా ఉండడం, ఈ మూడు నాలుగు పద్ధతులతో రూరల్ ఫైర్స్ ఎక్కువ అవుతాయి.
ఉమ్. ఓకే ఉమ్. ఉమ్.
సో వాటి నిరోధించడానికి కూడా మేము తగు ప్రణాళిక రూపొందించి వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తున్నాం.
ఉమ్. ఓకే, అంటే మామూలు ఎక్కువ మీరు ఎలాంటి తప్పిదాలు గమనించారు సార్? ఇలాంటి అగ్ని ప్రమాదం జరిగినప్పుడు సంభవించినప్పుడు వాళ్ళు చేసే క్రమంలో పెద్దగా విపత్తు ఏర్పడుతుంది, అప్పుడు ఎలాంటి ఎక్కువ తప్పిదాలు మీరు ఏం గమనించారు మీ దృష్టిలో?
మెయిన్గా మనం ఏంటంటే కేర్లెస్ స్మోకింగ్ అండి.
Okay
cigarette బీడి తాగి దారిన పోయే వ్యక్తులు వేయడంతో ఒక ఫైర్ accident అవుతుంది.
okay um.
తర్వాత చాలా ఫైర్ యాక్సిడెంట్స్ మనం చూస్తుంటే ముందుగా హార్వెస్ట్ చేసిన వాళ్ళు, అంటే ముందుగా వరి కోసిన వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ పొలంలో చెత్త అంతా ఒక దగ్గర వేసి ఫైర్ యాక్సిడెంట్ చేయడం జరుగుతుంది.
Um. Okay ఓకే
వాళ్ళ వరకే చూసుకుంటారు అది. కానీ గాలి దుమారం వచ్చినప్పుడు కానీ, తర్వాత అది వేగంగా గాలి వీచినప్పుడు కానీ ఎటు వెళ్తుంది అనేది చూడరు.
um. Um.
సో దాంతోనే చుట్టుపక్కల పొలం చుట్టుపక్కల అట్లా కొన్ని ఎకరాలకు ఎకరాలకు ఫైర్ అవుతుంది అవకాశం ఉంటుంది.
Okay ఓకే
దగ్గర గ్రామం ఉన్నప్పుడు గ్రామం మీద కూడా వచ్చి కూలి గుడిసెలు కూడా చాలా చాలా ఫైర్ అయినందుకు అవకాశాలు ఉన్నాయి. ఇదివరకు కూడా ఇటువంటి ఇన్సిడెంట్ మేము గమనించినాం.
okay అవును.
ఇవే కాకుండా కాటన్ ఫైర్స్, కాటన్ ఫైర్స్ అయినప్పుడు కూడా ఇంట్లో కాటన్ నిల్వ చేసినప్పుడు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మీ యొక్క అంటే మీరు పడుకునే ప్లేస్ కానీ దేవుని రూమ్ కానీ కొంచెం దూరంగా నిల్వ చేయమని చెప్పి మీ అందరికీ కోరడం జరుగుతుంది.
ఓకే ఓకే అంటే సార్ ఇప్పుడు ఏప్రిల్లోనే ఎండలు మండిపోతున్నాయి, ఇంకా నెక్స్ట్ మంత్లో ఎండలు పెరిగే అవకాశం ఉన్నాయి. ఈ విధంగా మీరు కరీంనగర్ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ విషయంలో, ఇలాంటి విషయాలు?
సో మీరు ఎండాకాలం సాధారణంగా ఎవ్రీ ఇయర్ మాకు జనవరిలో స్టార్ట్ అవుతుంది, ఫైర్ యాక్సిడెంట్స్ కూడా వస్తూనే ఉంటాయి. కాబట్టి మీరు భయభ్రాంతులకు గురి కావద్దు, అలాగని చెప్పేసి నిర్లక్ష్యం కూడా వహించద్దు. మీరు మీ వంతు జాగ్రత్తలు మేము ఎటువంటి చెప్తున్నామో ఆ జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే చిన్న చిన్న ప్రమాదాలను నివారించడానికి మీ వంతు ప్రయత్నం చేసుకుంటూ ఇమీడియట్గా ఫైర్ సర్వీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు సత్వరమే మేము ట్వంటీ ఫోర్ అవర్స్ మీ దగ్గరికి వన్ జీరో వన్ ఉంటుంది, ఎనీ టైం మేము రావడం జరుగుతుంది. ఇది ఒక ఫ్రీ సర్వీస్ అండి. ఇంకొకటి ఏంటంటే ఇది ఫైర్ యాక్సిడెంట్ సంబంధించిన సమాచారం. రెండవది ఏంటంటే ఇప్పుడు అన్ని వర్టికల్ గ్రోత్ ఎక్కువైపోతుంది, ల్యాండ్ వాల్యూస్ పెరిగినాయి, మన మల్టీప్లెక్స్, మాల్స్, పలు బహుళ అంతస్తుల భవనాలు వెళ్ళినప్పుడు అక్కడ కూడా మీరు ఏదైతే స్టేర్ కేస్ ఉంటుంది, చిన్న చిన్న మేము ఫైర్ అంటే ఏమేమి తీసుకోవాలి, టెర్రస్ ట్యాంక్ కానీ పైప్ లైన్ సిస్టమ్ కానీ చెప్తున్నాం, అవన్నీ ఏర్పాటు చేసుకోండి.
అవును.
అవన్నీ పనిచేస్తున్నాయా లేదా అనేది మీరు నిరంతరం తనిఖీ చేసుకోండి. మీ యొక్క సెక్యూరిటీ గార్డు కూడా చెప్పండి, అలర్ట్ చేయండి. ఇవే కాకుండా మీరు ఒక కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు, ఒక థియేటర్కి వెళ్తారు, మల్టీప్లెక్స్కి వెళ్తారు, తర్వాత ఒక హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ఎస్కేప్ రూట్స్ ఎక్కడ ఉన్నాయో గమనించుకోండి. ఒకవేళ మీ ప్రెమిసెస్ అదైతే ఎప్పుడు కూడా మీరు ఎస్కేప్ రూట్స్ అంటే అక్కడ మనం గ్రీన్ కలర్ రాసి ఉంటుంది ఫైర్ ఎస్కేప్ అని, దాన్ని ఎప్పుడు లాక్ చేయొద్దు, బ్లాక్ చేయొద్దు, open ఉండాలి.
Okay ఓకే
ఓపెన్ ఉన్నప్పుడు ఇమీడియట్గా, ఎందుకంటే చాలా ప్రమాదాలు మనం హైదరాబాద్లో తర్వాత దేశంలోని ప్రధాన నగరాల్లో చూసినప్పుడు ఏంటంటే వాళ్ళు పక్కనే స్టేర్ కేస్ ఉంటుంది కానీ దాన్ని బ్లాక్ చేస్తారు, అది పైకి పోకుండా వేస్ట్ మెటీరియల్ అడ్డు పెడతారు, కింద మెటీరియల్ అడ్డు పెడతారు, దాంతో ఆక్సిజన్ లేక ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది.
okay okay.
So ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి మేము చాలా ట్రైనింగ్స్ ఇస్తున్నాం. ప్రజల నుంచి కూడా మంచి ఫలితాలు వస్తున్నాయి. ఈ సంవత్సరం కూడా మేము మరింత ఆశావహ దృక్పథంతో ముందుకు పోతున్నాం. ఫైర్లను తగ్గియడం, అలాగనే ఆస్తి నష్టాన్ని ప్రాణ నష్టాన్ని తగ్గియడం, తర్వాత జనాలను కూడా అందరినీ ప్రజలను ఉద్రిక్తం చేయడం. తర్వాత ఇంకోటి ఏంటంటే కంపల్సరీ వన్ జీరో వన్ అనే నెంబర్ ఉంటుందండి. వన్ జీరో వన్ నెంబర్కి కాల్ చేసి ఇమీడియట్గా మీరు పిలిచినప్పుడు ఫైర్ ఇంజన్ మీకు ఎనీ